హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు కానమోకు కథావచనం, మోహనవచనం, సమకాలీన కథా సందేశం శీర్షికగా దేశరాజు విరచిత కథ రేటింగ్ అనే దాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. రేటింగ్ అనేటువంటి కథ రచన దేశరాజు. ఇక వినండి. బాత్రూమ్ క్లీన్ చేసేవాళ్ళు వచ్చినట్టున్నారు. యాప్లో నోటిఫికేషన్ వచ్చింది. పర్మిషన్ ఇచ్చి టవల్ కట్టుకొని బాత్రూంలో దూరాడు. వాళ్ళు మెయిన్ గేట్ నుంచి తన బ్లాక్కు చేరుకొని టూ వీలర్ పార్కింగ్ వెతుక్కొని అక్కడి నుంచి వాళ్ళ సరంజామా మోసుకుంటూ వచ్చేసరికి ఈజీగా అరగంట పడుతుందని తెలుసు అతడికి. అనుకున్నట్లుగానే స్నానం చేసి వచ్చి డ్రెస్ వేసుకుంటుంటే డోర్ బెల్లు మోగింది. షార్ట్ వేసుకొని టవల్తో తల తుడుచుకుంటూ వెళ్ళి డోర్ తీశాడు. బ్యాగు పట్టుకొని ఒకడు లోపలికి వచ్చాడు. వచ్చినవాడు రెండు అడుగులు ముందుకు వేసి వెనక్కి చూశాడు. వెనకాల ఒక మహిళ కూడా వచ్చింది. వాళ్ళకి కామన్ బాత్రూమ్ చూపించాడు. ఇద్దరూ అటువైపు వెళ్తుంటే ఆమె చొక్కా లేని అతడి గుండెల వైపు ఓరకంట చూసింది. ఆ చూపులకు ఉలిక్కిపడ్డాడు. గబగబా లోపలికి వెళ్ళి టీషర్టు వేసుకొని వస్తుంటే గుర్తొచ్చింది, బాత్రూమ్ క్లీనింగ్కి ఎప్పుడూ ఒక్కరే వస్తారు కదా, ఇద్దరు వచ్చారేంటి అని. అదే అడిగాడు వాళ్ళని. లేదు సార్, ఒకళ్ళమే వచ్చేటోళ్ళం కానీ నాకు చేతనైతే లేదు, అందుకే నా పెండ్లాన్ని తోడు తెచ్చిన, జల్దీ చేసిపోతాం సార్ అన్నాడు. అతడికి ఏం మాట్లాడాలో తెలియలేదు. వాడి ముఖం చూస్తే అన్ని రకాలుగా అణగారిపోయినట్టున్నాడు. ఆశలు లేవు, ఆశయాలు లేవు, కలలు లేవు, కన్నీళ్ళు లేవన్నట్లు బేలగా దిగులుగా దిగాలుగా ఉన్నాడు. నల్లగా పొట్టిగా చప్పిడి ముఖంతో ఉన్నాడు. ఆమె వైపు చూశాడు. చిన్నపిల్లలు సంతలో బొమ్మల్ని చూసినట్లు కుతూహలంగా ఇల్లంతా చూస్తుంది. మార్కెట్లో కొనుక్కున్న మెరుపుల పసుపు తాడు పూసలు కాసులతో మెడలో వేలాడుతుంది. కాస్త పొట్టిగా ఉంది. దానికి తోడు చీర కాస్త పైకి ఎగ్గట్టి కట్టుకుంది.
ఆకలి శరీరానికే తప్ప అవయవాలకు లేనట్టు, మొగుడున్నాడన్న భయం కూడా లేకుండా అతడి వైపే చూస్తుంది. సరే ముందు ఇది కానిచ్చేయండి, తర్వాత బెడ్రూమ్లోది అని చెప్పి బెడ్రూమ్లోకి వెళ్ళి ల్యాప్టాప్ తెరిచాడు. కాసేపట్లో ఒక మీటింగ్ ఉంది. ఆల్రెడీ ప్రాజెక్ట్ సబ్మిషన్ అయిపోయింది. అందరికీ thanks చెప్పడానికి, కొత్త ప్రాజెక్టు గురించిన వివరాలు చెప్పుకోవడానికి team leader informal online meeting ఏర్పాటు చేసింది. అప్పుడే ఒక్కొక్కరు వస్తున్నారు ఆన్లైన్లోకి. ముందొచ్చిన అమ్మాయిని చూడగానే అతడికి నవ్వొచ్చింది. మైక్ మ్యూట్ చేయకుండానే చెయ్యి కెమెరా ముందు పెట్టి హాయ్ అని విష్ చేశాడు. ఆ పిల్ల చలాకీగా అందంగా బాగుంటుంది. ఆ పిల్ల రెండు చేతులు ఊపి డబుల్ హాయ్ అని మెసేజ్ కూడా పెట్టింది. ఈ అమ్మాయి చేరిన కొత్తల్లోనే హుషారుగా ఉందని హూయిషీ అని ఎంక్వైరీ చేశాడు. కామాంధుడా, నీ కళ్ళు ఆ పిల్ల మీద పడ్డాయా? చిన్న పిల్లరా, తప్పు అని లేడీ కొలీగ్స్ అంతా గేలి చేశారు. అప్పటి నుంచి ఏ ఛాన్స్ దొరికినా ఆ పిల్లతో ముడిపెట్టి ఏడిపిస్తూ ఉంటారు. పాపం ఆ పిల్ల అప్పుడే డిగ్రీ పూర్తి చేసుకుని అప్రెంటిస్గా వచ్చింది. తర్వాత ఇక్కడే సెటిల్ అయిపోయింది. తమ ఇద్దరి గురించి ఇలా అనుకుంటున్నారని ఆ పిల్లకు తెలుసో లేదో అతడికి తెలీదు. ఎందుకంటే ఆ పిల్ల ఎప్పుడూ సార్ సార్ అంటూ దూరంగా భయంగా గౌరవంగా మెలుగుతూ ఉంటుంది. ఇంతలో టీం లీడర్ ప్రవేశించి అందరినీ విష్ చేసి అందరికీ thanks చెప్పి గిఫ్ట్స్ ఇస్తున్నానని, వాటిని నెక్స్ట్ వీక్ ఆఫీస్కి వచ్చినప్పుడు కలెక్ట్ చేసుకోమంది. పాత ప్రాజెక్టు గురించి క్లయింట్ మంచి రేటింగ్ ఇచ్చాడంది. కొత్త ప్రాజెక్టు ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ముందే ఓకే అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని, అందరూ రెడీగా ఉండాలని చెప్పి పావు గంటలో మీటింగ్ ముగించేసింది. అతడు ల్యాప్టాప్ మూసి తలెత్తేసరికి గుమ్మం దగ్గర ఆమె నిలబడి ఉంది. పైటను గుండెల మధ్యగా లాగి కొంగును బొడ్లో దోపుకుంది. గుండెల బిగుతో వస్తాదులా ఉంది. ముందు కంగారుపడి తర్వాత ఏం కావాలి? బ్రుకుటి ముడిచి అడిగాడు. బట్ట కావాలి సార్ అంది సాగదీస్తూ. ఇస్తా ఉండు అంటూ అతడి గదిలోంచి బయటకు వస్తుంటే ఆమె ఏమాత్రం పక్కకి జరగలేదు. అతడే జాగ్రత్తగా ఆమెకు తగలకుండా బయటకు వెళ్ళి బట్ట తెచ్చాడు. నవ్వుతూ తీసుకుని బాత్రూంలోకి వెళ్ళింది. ఎందుకలా నవ్వుతుంది? నా చూపుల్లో ఏమైనా తేడా ఉందా? కామాంధుడిలా చూస్తున్నానా అనేనా? తన మీదే తానే అనేక అనేక ప్రశ్నలు సంధించుకుంటూ సతమతమవుతుంటే ఫోన్ రింగ్ అయింది. ఇందాకటి టీం లీడర్ ఫోన్ ఎత్తాడు. హేయ్, ఏం కావాలి గిఫ్టు అని అడిగింది ఏవో తింటూ. చెప్తే ఇస్తావా? కొంటెగా నవ్వాడు. యా షూర్, తప్పకుండా అంది నోట్లోంచి జారిపోతున్న దాన్ని వేలితో లోపలికి తోసుకుంటూ. నువ్వే కావాలి అన్నాడు చిన్నగా నవ్వుతూ. ఆమె ఏమాత్రం టెన్షన్ లేకుండా పక్కపక్క నవ్వింది. ఆపరా బాబు నువ్వు నీ జోకులు. అంతేలే, నేనంటే నీకు జోక్ అయిపోయింది నిష్ఠురంగా అన్నాడు. ఆమె కాస్త కోపంగా ముఖం పెట్టి, కాకపోతే ఏంటి ఇప్పుడు అవసరమా ఇవన్నీ? ఓకే సరే ఓకే అన్నాననుకో, ఏం చేస్తావు? తీసుకెళ్ళిపోతావా? నీ పెళ్ళాన్ని కూతుర్ని ఏం చేస్తావు? ఇంకా ఏదో అనబోతుంటే, హే ఏంటి మరీ అంత సీరియస్ కొత్తగా అతడి మాట పూర్తవకుండానే నిట్టూర్పు విడిచి, నిన్నటి ఏంటీలే యూజ్లెస్ అని కాస్త ఉద్వేగంగా ఆగిపోయింది. అతడు ఆమె ఒకే వయసు వాళ్ళు మాత్రమే కాదు, ఒకేసారి బయలుదేరిన వాళ్ళు. మొదట్లో ఒక దగ్గరే కలిసి పనిచేశారు. అప్పట్లో ఒకళ్ళంటే ఒకరికి ఇష్టం ఉండేది. అయితే అది వయసుదా మనసుదా అనేది ఇద్దరికీ తెలీదు. తెలిసే లోపలే ఆకలి అవసరాలు వెంటాడాయి. దొరికిన అవకాశాలు అందిపుచ్చుకుంటూ తలో దిక్కు ఎగిరిపోయారు. పెళ్ళిళ్ళు పిల్లలు కూడా అలాగే అయిపోయాయి. వాట్సప్ గ్రూపుల్లో ఫ్రెండ్స్ ద్వారా విషయాలు తెలుస్తూనే ఉన్నా అనుకోకుండా ఈ ప్రాజెక్టులో మళ్ళీ కలిసి పనిచేయాల్సి వచ్చింది. హే, నేనేదో సరదాగా అన్నా, చనువు కొద్దీ కన్విన్స్ చేయబోయాడు. నన్ను అన్నావని కాదులే, ఊరికే చెప్తున్నా.
అమ్మాయా బతికిచ్చావు, లేకపోతే నన్ను కామాంధుడి కింద జమ కట్టేవేమోనని టెన్షన్ ఫీల్ అయ్యా. అతని మాటలు కడ్డొస్తూ will be back, call వస్తుందని ఫోన్ చూపించి వీడియో కాల్ కట్ చేసింది. అతడు బద్ధకంగా లేచి ఒళ్ళు విరుచుకొని వీళ్ల పని ఎంతవరకు వచ్చిందో అనుకుంటుండగానే ఆమె వయ్యారంగా వచ్చింది. ఏంటి అన్నట్టు చూశాడు. స్టూలు కావాలే నవ్వింది. బయట ఇందాకట్లాగే మధ్యలో ఉంది. కటిభాగం కనిపించేలా నడుం ఊపుతూ నించుంది. స్టూల్ తెచ్చాడు. తీసుకొని బాత్రూంలోకి వెళ్ళింది. వెనకే అతడు వెళ్ళాడు. ఏమైనా వర్కౌట్ అయిందా అన్నట్లు చూశాడు పెనిమిటి. లేదు అన్నట్లు తల అడ్డంగా ఊపింది. ఇంతలోనే వెనక్కి తిరిగి అతడిని చూసి ఇద్దరూ గతుక్కుమన్నారు. అతడికెందుకో వాళ్ల తీరుపై అనుమానం వచ్చింది. కానీ ఏం చెయ్యాలో అర్థం కాలేదు. వీళ్ళది ఆకలో అవసరమో కాదు, అత్యాశ, చిచ్చి అది కూడా కాదు, దురాశ అనుకుంటూ ఉండగానే ఫోన్లో నోటిఫికేషన్ సౌండ్ వచ్చింది. ఇందాక మాట్లాడిన టీం లీడర్ నుంచే. అందరూ అడుక్కుంటున్నారు ముష్టి, అదే గిఫ్ట్లు, ఏం కావాలో నువ్వు కూడా డిసైడ్ చేసుకొని చెప్పు అని. దాని కిందనే మందసలే దండుపాళ్యం బ్యాచ్ కదా అని పెద్ద లాఫింగ్ ఎమోజీ పెట్టింది. నువ్వే ఇస్తానని నువ్వే అడుక్కోమనటం టూ మచ్, అయినా ఇప్పుడెందుకు ఇవన్నీ, ఎవడడిగాడు అని క్వశ్చన్ మార్క్ ఎమోజీ పెట్టాడు. ఎవడో అడిగాడని ఇస్తామా, రేటింగ్ కోసం. మళ్ళా ప్రాజెక్టుకి మీరంతా పిలవగానే రావాలి కదా సమాధానమిచ్చింది. అతడేదో రిప్లై టైప్ చేస్తుంటే ఆమె మళ్ళీ బెడ్రూమ్లోకి వచ్చింది. అతడు కంగారుపడి, మళ్ళీ ఏం కావాలి నీకు అన్నాడు. ఈ బాత్రూమ్ కడుగుదామని సారు మాట సాగదీసింది. సరే వెళ్ళు అన్నాడు. కానీ అతడికెందుకో గబుక్కున దండుపాళ్యం అన్న మాట గుర్తుకొచ్చింది. మరుక్షణమే కొంపదీసి వీళ్ళు నన్ను ఇప్పుడు చంపేస్తారా అనుకున్నాడు. కంగారు పుట్టింది. దాన్ని రెట్టింపు చేస్తూ కామన్ బాత్రూంలోంచి భయమంటూ పెద్ద సౌండ్. అతడు ఉలిక్కిపడ్డాడు. పేరు గొప్ప ఊరు దెబ్బ అన్నట్టుంటుంది ఈ గేటెడ్ కమ్యూనిటీలతో. బయట సెక్యూరిటీ మాత్రం అట్టహాసంగా బాగానే ఉంటుంది, కానీ లోపల ఎవడెవడు ఏ పీకలు కోసేసినా స్పందించి చచ్చేవాడు ఉండడు.
అతడు కంగారుగా బెడ్రూంలోని బాత్రూం వైపు చూశాడు. ఆమె ఏమీ ఎరగనట్టు సబ్బులు షాంపూలు ఒక్కొక్కటి తెచ్చి ఒంగోని కింద పెడుతుంది. అతడు చూడటం చూసి ఆమె నవ్వింది. ఇంకోసారి నవ్వితే చంపేస్తా అందామనుకున్నాడు. అనలేకపోయాడు. అతడికి గుండె దడదళ్లాడింది. వీళ్ళు ఇలాగే నవ్వుతూ పేక కోసేస్తారేమో అనుకుంటూ కంగారుగా గదిలోంచి బయటికి వెళ్ళి, ఏయ్ ఆపు ఆపు, ఏం చేస్తున్నావు అంటూ గట్టిగా అరిచాడు. ఆ అరుపులకు ఆమె పెనిమిటి మిషన్ ఆపి తలుపు తీశాడు. ఏం చేస్తున్నావు, ఏంటంత చప్పుడు? లోపలికి తొంగి చూశాడు. మామూలు సామాన్లే ఉన్నాయి, మిషన్ పెట్టి క్లీన్ చేస్తే గాని మచ్చలు పోవు సార్ అంటూ బకెట్లో సగానికి పట్టే నీళ్లను బాత్రూంలో కుమ్మరించాడు. బోలెడంత మురికి నురుగు పరుగులు పెట్టాయి. ఎప్పుడు శుభ్రంగా కనిపించే బాత్రూంలో ఇంత మురికుందా? అతడు ఆశ్చర్యపోయాడు. లైట్ వెలుతురులో టైల్స్, వాష్ బేసిన్, ఫాసెట్స్ మెరుస్తున్నాయి. దాంతో అతడు కూలయ్యాడు. దగ్గరలో ఉన్న కుర్చీలో కూర్చుంటూ, ఇంతకీ ఏ ఊరు మీది అడిగాడు. ఇదే రాష్ట్రంలో మూలపల్లె, ఒక రకంగా సంచార జాతి, చదువు సంధ్య లేవు. ఈ పనుల్లో ఉండేదంతా వీళ్ళవాళ్లే. చాలామంది పది కూడా చదువుకోలేదు. ఇందులో అయితే మేనేజర్లు, సూపర్వైజర్లు, బాసులు ఉండరు. పెద్ద పెద్ద ఆఫీసుల్లో చేరి ఇవే పనులు చేసుకోవచ్చు. కానీ ఇన్ని డబ్బులు రావు. ఇక్కడిలా సెలవులు ఉండవు. ఇక్కడైతే ఇష్టం వచ్చిన రోజు రావచ్చు, ఇష్టం వచ్చిన ఇన్ని గంటలు పనిచేయచ్చు, ఇష్టం లేకపోతే రానక్కర్లేదు. ఓపిగ్గా చేసుకుంటే కొన్నిసార్లు నెలకు ఎనభై వేల పైన సంపాదిస్తారట. అది పనివాడు చెప్పిన మాటల సారాంశం. అతడు ఆశ్చర్యపోయాడు. మామూలు ఉద్యోగస్తులకు కూడా అంత రాదు కదా అని. ఇంతలో మళ్ళీ ఫోన్ మోగింది. నేనే, ఎలా ఉన్నావు? నా పనులన్నీ అయిపోయాయి, ఇప్పుడే బయలుదేరా అంది అతడి భార్య. ఇంత లేటుగానా? Is it okay? Traffic అది? లేట్ అంటే యాక్చువల్లీ ఎర్లీగానే అయిపోయింది మీటింగ్ అది. బట్ ఇక్కడ ఒకడు ఉన్నాడు, ఆ కంపెనీ రిప్రజెంటేటివ్, వాడే మనకి కీలకం. అందుకని ఇక ఓ ఒకటే సోది కంగారు పడుతున్నా, ఏమీ ఎరగనట్టే ఈడియట్.
బాగా ఇబ్బంది పెట్టాడా? అంతేం లేదులే, జస్ట్. అయినా కంపెనీ వాళ్ళు కారు పంపుతామంటే వద్దని చెప్పా. ఇంత లేట్ అవుతుందని అనుకోలేదు కదా. టైం అవుతుంది, క్యాబ్ బుక్ చేసుకుందామని చూస్తుంటే నేను డ్రాప్ చేస్తా అని తగులుకున్నాడు. He can't listen at all. పోనీ టేక్ my car, డ్రైవర్కి చెప్పనా అంటాడు. ఓర్ నీ అబ్బా, నువ్వు వద్దు నీ కారు వద్దురా అని వదిలించుకునేసరికి ఇలా లేట్ అయిపోయింది. వెంటనే ఈడ్చి తనాల్సింది బ్యాస్టర్ని అన్నాడు కోపంగా. కూల్ కూల్, అంత ఆవేశపడకు. రేటింగ్ అబ్బా అవసరం మంది, లేకపోతే నువ్వు చెప్పాలా తనమని నవ్వేసింది. ఓహ్ ఓకే, నువ్వు వస్తున్నావనే బాత్రూమ్లు క్లీన్ చేయిస్తున్నా. ఎన్నింటికి రీచ్ అవుతావు? ఎయిర్పోర్ట్కి రానా? ఆ ప్రాజెక్టు కోసమని చెప్పి ఆమె విదేశాలకు వెళ్ళి మూడు నెలల పైనే అయింది. అంత ఆకలిగా ఉందా? కిసుక్కున నవ్వింది. ముందు అర్థం లేదు, అర్థం కాలేదు. ఆనక గట్టిగా నవ్వుతూ అదేం లేదులే అన్నాడు. ఏ ఎందుకని? నువ్వే అంటావుగా ఆకలి అవసరాలే ఈ ప్రపంచాన్ని నడిపిస్తున్నాయని. అతడు నవ్వి, ఇప్పుడైతే రేటింగ్సే ప్రపంచాన్ని నడిపిస్తున్నాయని అనుకోవాలేమో. ఆమె కూడా నవ్వేసింది. కాసేపు మాట్లాడి హ్యాపీ జర్నీ చెప్పి కాల్ కట్ చేశాడు. ఇంతలో లోపలి బాత్రూం కడుగుతున్న ఆమె బయటికి వచ్చింది. ముఖం చేతుల మీద బాగా నీళ్లు పడ్డాయి. చీర జాకెట్ కూడా అక్కడక్కడ తడిశాయి. అతడిని చూసి నవ్వింది. ఏం కావాలో తీసుకెళ్ళు, అలా తినేసేలా చూస్తావెందుకు? ఇంతలో మళ్ళీ ఫోన్ మోగింది. ఇందాకటి టీం లీడర్. ఏంట్రా నీకేం ముష్టి కావాలో చెప్పమంటే తెగ నీలుగుతున్నావు? You are using filthy language అన్నాడు కోపం నటిస్తూ. విరగబడి నవ్వి, ఇంతసేపు వాడితో మాట్లాడి మాట్లాడి అలా వచ్చేస్తున్నాయి మాటలు అంది. ఎవడాడు? ఏమా కదా, కొత్త ప్రాజెక్ట్ వస్తుందన్నాను కదా వాడు. ఆల్మోస్ట్ అంతా ఓకే, నెక్స్ట్ మంత్ మీటింగ్లో ఫార్మల్గా ఓకే చేసి మెయిల్ చేస్తానన్నాడు. దానికే అంత బిల్డప్పా? తప్పదురా, అవసరం అంది కదా. కాసేపు నైస్గా కబుర్లు చెప్పి రేటింగ్ పెంచుకోకపోతే ఇంత బిగ్ ప్రాజెక్ట్ మనకెలా ఇస్తాడు చెప్పు.
కరెక్ట్ అనుకోగాని మన ఎక్స్పీరియన్సు, ఎఫిషియన్సీ, పోనీ బ్యాక్గ్రౌండ్, I mean మనం ఇంతకు ముందు చేసిన ప్రాజెక్టులు చూసి. ఒరే ఆగాగు, బజార్లో ఎంతమంది లేరు బోడి ఎక్స్పీరియన్సులు బ్యాక్గ్రౌండ్లు ఉన్నోళ్ళు. Competition, heavy rush, everything depends on rating, you know. నువ్వు కంపెనీలోంచి బయటకు వచ్చేసి రెండేళ్ళు అవుతుంది, అయినా కూడా you can't hire, why? Understand? అభిమానం కోపం కలగలిపిన గొంతుతో ఆవేశపడింది. అతడికి ఇంకేం మాట్లాడడానికి నోరు పెగల్లేదు. అంటే ఇందాక తన భార్య చెప్పింది కూడా ఇదే కదా. ఒకవేళ ఈమె తన హస్బెండ్తో చెప్పాల్సి వస్తే తనకు చెప్పినట్టు కాకుండా ఎడిటెడ్ వెర్షనే వినిపిస్తుంది కదా. తాను కూడా అంతేనా? సరదాగా చనువు పేరిట ఈమెతో చేసేది రేటింగ్ కోసం ఫిల్టరింగేనా? తల బరువుగా అనిపించింది. వేడి వేడి కాఫీ తాగితే అనుకుంటూ కుర్చీలోంచి లేచాడు. బెడ్రూమ్ డోర్ దగ్గర ఆమె నిలబడి, ఇప్పుడు చూసుకోండి సార్ బాత్రూమ్ ఎట్లుందో. అప్పుడే కడుక్కున్న ముఖం చేతుల్ని పైటతో తుడుచుకుంటుంది ఆమె. అతడికి సహజంగా రావాల్సిన కోపం రాలేదు. ఆత్మాభిమానాలను చంపేసుకోవాలి. అంగాంగాలను కోసి కాకులకు గద్దలకు వేసినట్టు మనలాంటి మనుషుల ముందే వెదజల్లాలి. అప్పుడే పైసలు వస్తాయి, రేటింగ్స్ వస్తాయి అనుకున్నాడు. మీరు ఫోన్లో మాట్లాడుతున్నారని మిషన్ పెట్టలేదు సార్, సౌండ్ వస్తుంది కదా, అందుకని చేతులతో బాగా రుద్దినా. చేతులు జాపింది. అతడికి ఇంతకు ముందట్లా అసహ్యం వెయ్యలేదు. ఒకళ్ళ ఆకలి మరొకళ్ళకి ఎప్పుడూ అసహ్యంగానే కనిపిస్తుందని అతడికి అర్థమవుతుంది. బాత్రూంలోకి వెళ్ళి చూసొచ్చి ఓకే అన్నాడు. పనివాడు బ్యాగులు తీసుకొచ్చి వెళ్తాం సార్ అన్నాడు. అన్నీ తీసుకున్నారా? లిక్విడ్లు బ్రష్లు తీసుకున్నాం సార్, ఇవన్నీ మేం పైసలు పెట్టుకున్నాయే కదా. అదేంటి ఆ యాప్ వాళ్ళు ఎవరా ఇవన్నీ? లేదు సార్, కొన్ని సామాన్లు ఇస్తారు కానీ అవి సాలవు, మేమే బజార్లో కొనుక్కుంటాం. మరి అమౌంట్? అదే పైసలు థర్టీ పర్సెంట్ అంట సార్. అంటే ఇప్పుడు రెండు బాత్రూములకి మీరు వెయ్యి రూపాయలు ఇస్తుంటారు కదా, అందులో మా ఇద్దరికి కలిసి ఏడు వందలు రావాలి. రావాలంటే రావా? అవి కూడా ఇవ్వడా?
అతడి కళ్ళల్లో విస్మయం. లేదు సార్, జిఎస్టీయో ఏందో అంటారు కదా, అది ఉంటుంది సార్, మళ్ళీ టీడీఎస్ అని ఇంకోటి కూడా కట్ చేస్తారు అన్నాడు వేళ్లాడిస్తూ. అతడికేం మాట్లాడడానికి పాలుపోలేదు. మరీ ఇంత మోసమా? ఏం చేస్తాం సార్, గట్లనే చేసుకుంటున్నాం. కెమికల్స్ మందులు వాడి క్లీన్ చేసేసరికి నెత్తి తిరిగినట్టు అవుతుంది. రెండు మూడు దినాలు గట్టిగా పనిచేస్తే మళ్ళా రెండు దినాలు రెస్ట్ తీసుకోవాలి. డాక్టర్ కాడికి పోతే ప్రాబ్లమే లేదంటాడు అంటూ తమ గోడు వెళ్ళకక్కాడు. అతడికి గొంతు పెగల్లేదు. పనివాడు వెళ్తూ, మంచి రేటింగ్ ఇయ్యండి సార్ దీనంగా అన్నాడు. ఇస్తా ఇస్తా అని ఒక క్షణం ఆగు అని లోపలికి వెళ్ళి వ్యాలెట్లోంచి ఐదు వందల నోటు తెచ్చిచ్చాడు. మామూలుగా ఎప్పుడూ వందే ఇస్తాడు టిప్పు. సిల్లర్ లేదు సార్. పర్వాలేదు ఉంచుకో ఉద్వేగంగా రెండు చేతులు జోడించాడు. అంతసేపు వీళ్ల మాటల్ని వింటూ కారిడార్లో చెప్పుల స్టాండ్ దాపున చీర సర్దుకుంటున్న ఆమె గబగబా వెనక్కొచ్చి అతడి కాళ్ల దగ్గర నేలం తాకి దండాలు బాంచెన్ అంది చెమ్మగిల్లిన కళ్ళతో. ఉలికిపాటుగా వెనక్కి జరిగి అయ్యో తప్పమ్మా అన్నాడు. అతడి గొంతులో అప్రయత్నంగా గౌరవం తొణికిసలాడింది. బహుశా సంతోషంతో చెమ్మగిల్లిన ఆమె కళ్ళల్లో అతడికి తన భార్య, టీం లీడర్లు కనపడ్డారేమో. ఇదండి రేటింగ్ అనేటువంటి ఈ కథను దేశరాజు విరచించగా మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో కానమోకు కథావచనం, మోహనవచనం, సమకాలీన కథా సందేశం శీర్షికగా వినిపించాను. విన్నారుగా సమకాలీన కథ అది. ధన్యవాదాలు.